గీతాంజలి చావుకు కారణమైన దోషులను శిక్షించాలి అంటూ అనకాపల్లిలో వైసీపీ నేతలు ఆందోళన. అనకాపల్లి పట్టణం పెద్ద నాలుగు రోడ్ జంక్షన్ నెహ్రూ చౌక్ వద్ద గీతాంజలిని మానసికంగా ఒత్తిడి చేసిన టీడీపీ పార్టీ నేతలను శిక్షించాలి అంటూ వైసీపీ నేతలు కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు. గీతాంజలి కుటుంబానికి వైఎస్సార్ పార్టీ ఇప్పుడు అండగా నిలుస్తుందని అనకాపల్లి వైఎస్సార్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ అన్నారు. మహిళా సంఘాల వారు మాట్లాడుతూ ఆడబిడ్డను బలి తీసుకున్నవారు ఎవరైనా సరే వారిపై తక్షణమే చర్య తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మలసాల భరత్, మందపాటి జానకిరామరాజు, జాజుల రమేష్, పీల రాంబాబు, కోడికొండ రాఘవ పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, మహిళా సంఘాల వారు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం చాలా దురదృష్టకరమైన సంఘటన ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. గీతాంజలి అనే యువతి తన కుటుంబానికి ముఖ్యమంత్రి గారి ద్వారా లేదా ప్రభుత్వం ద్వారా చేకూర్చిన లాభాన్ని తెలియజేసుకుంటూ చాలా ఆనందంగా తన కుటుంబానికి ఏ విధంగా మంచి జరిగిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వల్ల జరిగిన మంచిని వివరిస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు విపరీతంగా ట్రోల్ చేసి ఆ సోదరి గీతాంజలి అనే సోదరి ఆత్మ శోభించే విధంగా ట్రోల్ చేసి విపరీతమైన ఆరోపణలు చేసి వీటన్నిటికీ గురై ఆ సోదరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ నాయకులు, Telugu Desam party, Telugu Desam party social media. Social మీడియాలా కాకుండా టెర్రరిజంలాగా వ్యవహరించి ఆ యువతని పీడించి ఆత్మహత్య చేసుకునేలా చేసిన తెలుగుదేశం పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలి. న్యాయపరంగా ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలన్నది ప్రభుత్వం తీసుకోవాలని, ఆ యువతి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అండగా ఉందని, ఆ యువతి ఆ సోదరి యొక్క ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతించాలని కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అంటే ఈ విధమైన సంఘటనలు రాష్ట్రంలో ఎప్పుడూ లేనట్టు విధంగా 2-3 పార్టీలు జతకట్టి, అంటే మేమేం చెప్పినా ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ఒక విధానంగా సోషల్ మీడియాలో, రోడ్ల మీదే కాదు సోషల్ మీడియాలో కూడా <clears throat> బెదిరించి ట్రాల్ చేసి ఆ యువతులు సోదరిమణులు ఆత్మహత్య చేసుకునేలా చేస్తున్నాయి. దీనికి ప్రజలందరూ గమనిస్తున్నారు. దీన్ని ప్రజలందరూ గమనించి తగిన గుణపాఠం దగ్గరలోనే చెప్తారని భావిస్తూ మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల తరఫున గీతాంజలి ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం.
ఈ రోజు గీతాంజలి అనే అమ్మాయికి అన్యాయం, చాలా అన్యాయం జరిగింది. మన వైఎస్ఆర్ పార్టీలో ఎంతో మందికి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఆ అమ్మాయి వేరేదేం కాదు, ఒక పట్టా వచ్చిందని ఎంతో ఆనందంగా, తన ఇంటి కల నెరవేరిందని ఎంతో ఆనందంగా అమ్మాయి ఉబ్బట్టిపోయి అంతా చక్క చేసింది అమ్మాయి. పాపం పసిపిల్లలకి తల్లిని లేకుండా చేశారు కాదు, అది చాలా దారుణమైన విషయం. ఏ ఆడపిల్లకి కూడా అలా జరగకూడదు. కానీ ఈ రోజుల్లో ఏంటంటే జగనన్న ఒక అమ్మాయికి ఒకదానికే కాదు కదా, ప్రజలందరికీ ఇచ్చారు. ఆడపిల్లలన్న వాళ్ళకి ఎవరికి కూడా మహిళలకంటూ ఏ లోటు లేకుండా ఈ రోజు చూసుకునే ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అలాంటిది మనం ఏంటంటే అందరికీ ఎంకరేజ్ చేయాలి, కానీ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, తోటి ఆడపిల్లకి అన్యాయం చేసి అమ్మాయిని పొట్టన పెట్టుకున్నారు. కానీ ఏ అమ్మాయికి కూడా ఇలా జరగకూడదు. కానీ మన సీఎం గారు వచ్చిన తర్వాత సీఎం గారు 20 లక్షలు ఇచ్చారు. కానీ ఎందుకు పిల్లలకి తల్లి తేలేం కదమ్మా ఎవరూ కూడా. ఇప్పుడు ఈరోజు మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు కార్పొరేటర్లు ఏంటి మేమేంటి అందరికి ఇచ్చారు. కానీ మమ్మల్ని అందరినీ కూడా ట్రోల్ చేయడం ఏంటి అసలు? వాళ్ళ తల్లులు పిల్లలు లేరా? ఒక సాటి ఆడదానిగా కూడా అమ్మాయి అంత ట్రోల్ చేసిందంటే దానికి అర్థం ఏంటమ్మా? ఆడపిల్లలకి అసలు వాల్యూ లేకుండా అయిపోయింది. దాని మేకప్ చూడండి, ఆ ట్రోల్ చేసిన అమ్మాయిది దాని మేకప్ ఒక రౌడీ మేకప్లో ఉంది. ఈ అమ్మాయి ఎంత ఆనందంతో ఎంత సంతోషంతో ఉందమ్మా. అలాంటి అమ్మాయిని అంత చండాలంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. కానీ ఇందులో మట్టుకు మేము అందరం మహిళలుగా ఉండి చాలా బాధపడుతున్నాం. ఈ ర్యాలీ కూడా అందుకే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు అంటే ఈ పార్టీ ఆ పార్టీ లేదు, ప్రతి పార్టీలో ఉన్నది ఏ నాయకుడికైనా సరే తల్లి ఉంది, పిల్లం ఉంది, చెల్లెళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎలా ట్రోల్ చేస్తే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధాకరమైన విషయం మనం అందరమే బాధపడవలసి వస్తుంది. ఒక ఆడది అంటే ఒక జన్మనివ్వడానికి ఎంతో బాధపడి మహిళని అంత ఇబ్బంది పెట్టి పిల్లలకు తల్లి లేకుండా చేశారు. ఆ పాపం ఊరికే పోదమ్మ. ప్రజలకు అందరికీ కూడా ఏ పార్టీతో సంబంధం లేదు. ఒక ఆడపిల్లకు మటుకు అన్యాయం జరిగింది, కానీ దానికి మటుకు కఠినంగా శిక్షించాలి. వాళ్ళ మటుకు మామూలుగా వదిలిపెట్టడానికి అవ్వదు.
అందరికీ నమస్కారం అండి. 2 రోజుల క్రితం గీతాంజలి అనే అమ్మాయి విషయం పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిపి వాళ్ళ కార్యకర్తలు లేకపోతే వాళ్ళ అభిమానులు అవ్వచ్చు, వాళ్ళు గీతాంజలి అనే అమ్మాయిని చాలా అమానుషంగా ట్రోల్ చేయడం వల్ల అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇలాగ అంటే అమ్మాయి యాక్చువల్గా పట్టా వచ్చిందని యూట్యూబ్లో చూస్తే మనకే అమ్మాయి ఫేస్ చూసి చాలా ఆనందం అనిపించింది. ఎంత ఆనందపడుతుందని నేను తీసుకున్నాను, నాకు వచ్చింది, నా సొంత ఇల్లు, నా ఇల్లు నాకు వచ్చిందని అమ్మాయి ఎంతో ఆనందంగా చెప్పిన ఆ విషయాన్ని ఆ అమ్మాయి ఆనందం అనుభవించి లోపే ఆ అమ్మాయిని ట్రోల్ చేసి ఆ అమ్మాయిని ఆత్మహత్య చేసుకునే విధంగా పాల్పడ్డారు. అంటే ఎన్ని బాధాకరమైన మాటలు అని ఉండకపోతే ఆ అమ్మాయి ఆత్మహత్య వరకు వెళ్తుంది. వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళని మందలించవలసింది పోయి తిరిగి మన ప్రభుత్వమే చేసిందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలందరికీ తెలుసు ఎవరు చేశారన్నది. కాబట్టి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ గీతాంజలి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Yeah.